తుఫాను మాటున ధాన్యాన్ని తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్న దళారుల ఉచ్చులో రైతులు పడొద్దని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. రైతులు పండించిన ప్రతి గింజ ప్రభుత్వం కొంటుందన్న ఆయన కడప జిల్లా పర్యటనలో జగన్ చేసిన విమర్శలను తిప్పికొట్టారు.
ఇదే ధాన్యం కొనుగోలు కేంద్ర ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్ మాసంలో ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజుకి కేవలం మూడు లక్షల ముప్పై మూడు వేల నూట డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో కూడా కేవలం రెండు లక్షల నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షల యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మేము ఈ రోజుకి గత సంవత్సరం మేము కొనుగోలు చేశాం. ఎంత గణనీయంగా ఈ సంవత్సరం పెరిగిందంటే ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ రోజుకి మేము సేకరించాం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి బకాయిలు పెట్టి మీరు పారిపోయారే, మీరా రైతు పక్షాన మాట్లాడేది? ముప్పయో తారీఖున ఐదు జిల్లాల్లో వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అదే విధంగా నెల్లూరు వీటి వరకు వర్ష వర్ష సూచనలు ముప్పై తారీఖు రాత్రికి కనపడుతున్నాయి. కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అదే విధంగా బాపట్ల, గుంటూరు ఈ జిల్లాల్లో ఐసోలేటెడ్ షవర్స్ అంటే కొన్ని ప్రాంతాల్లోనే వర్షాలు పడే సూచనలు ఒకటో తారీఖు నుంచి ఉంది. కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా హడావడిగా ఈ సమాచారం కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఒక అలజడి సృష్టించి తక్కువ ధరకే మీ ధర కొనాలని చేస్తున్న ప్రయత్నాన్ని మీరు ధైర్యంగా దాన్ని తిప్పికొట్టండి. మీకు అండగా మేము నిలబడతామని మీకు మాటిస్తున్నాను.